డ్రగ్స్ మనుషులకే కాదు, మూగ జీవాలకు కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. బ్రెజిల్ తీరంలోని కొన్ని రకాల చేపల్లో భారీ ఎత్తున మాదక ద్రవ్యాల ఆనవాళ్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. స్మగ్లర్లు ఫ్లోరిడా, దక్షిణ మధ్య అమెరికా తీరాలకు మాదక ద్రవ్యాలను చేరవేయడానికి సముద్ర మార్గాన్ని ఎంచుకున్నారు. దీంతో వారు టన్నుల కొద్ది కొకైన్ ప్యాకెట్లను సముద్రంలో పడేస్తుండటంతో వాటి ప్రభావానికి ఈ చేపలు గురై ఉంటాయని భావిస్తున్నారు. డ్రగ్స్ మనుషులకే కాదు, మూగ జీవాలకు కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. బ్రెజిల్ తీరంలోని కొన్ని రకాల చేపల్లో భారీ ఎత్తున మాదక ద్రవ్యాల ఆనవాళ్లను శాస్త్రవేత్తలు గుర్తించారు. స్మగ్లర్లు ఫ్లోరిడా, దక్షిణ మధ్య అమెరికా తీరాలకు మాదక ద్రవ్యాలను చేరవేయడానికి సముద్ర మార్గాన్ని ఎంచుకున్నారు. దీంతో వారు టన్నుల కొద్ది కొకైన్ ప్యాకెట్లను సముద్రంలో పడేస్తుండటంతో వాటి ప్రభావానికి ఈ చేపలు గురై ఉంటాయని భావిస్తున్నారు. బ్రెజిల్లోని ఓస్వాల్డో క్రూజ్ ఫౌండేషన్ ఇటీవల ఒక పరిశోధన చేసింది. మాదక ద్రవ్యాల కారణంగా సముద్రం కలుషితమైతే అవి షార్క్ చేపలపై ఏ మేరకు ప్రభావం చూపిస్తాయనే అంశంపై అధ్యయనం నిర్వహించింది. 13 వైల్డ్ బ్రెజిలియన్ షార్ప్ నోస్ షార్కులను చిన్న పడవల నుంచి కొనుగోలు చేశారు. ఆ చేపల జీవితం మొత్తం బ్రెజిల్ తీరంలోనే గడుపుతాయి. దీంతో వాటి కండరాలు, కాలేయంపై లిక్విడ్ క్రోమటోగ్రఫీ అనే పరీక్షను నిర్వహించారు.